Lokesh alias Lokesh Infotech Institution. So guys, like ఎవరైతే Tally Prime 6.1 plus advanced Excel concept live sessions మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఫ్రమ్ టుమారో జూన్ 25వ తారీఖున, ఫ్రమ్ టుమారో జూన్ 25వ తారీఖున evening 8 PM to 9 PM Tally Prime 6.1 plus advanced Excel concept online new batch start చేయడం జరుగుతూ ఉంది. ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime 6.1 plus advanced Excel plus GST filing returns మీకు నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. ఆల్మోస్ట్ అడ్మిషన్స్ ఫిల్ అవుతున్నాయి. మ్యాక్సిమం ఇంకా ఒక 5 అడ్మిషన్స్ నేను తీసుకుంటాను. టుడే ఈవినింగ్ వరకు నేను మీకు టైం ఇస్తున్నాను. ఎవరైతే మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. కోర్స్ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను. అవి చూసి మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా అడ్మిషన్ తీసుకోండి. మ్యాక్సిమం 15 నుంచి 20 వరకు మాత్రమే అడ్మిషన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 15 ఫిల్ అయిపోయాయి. ఇంకా 5 ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టుడే ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నాను. ఓకే సార్, ఇక్కడ 5000 మాడ్యూల్ ఉంటుంది, తర్వాత మీకు 8000 మాడ్యూల్ ఉంటుంది. రెండిటికి డిఫరెన్స్ కూడా చెప్తాను. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ మాడ్యూల్ తీసుకుంటారనేది మీ choice. So first one 5000 module discuss చేసుకున్నట్లయితే Tally ISO certification, advanced Excel ISO certification provide చేస్తాను. Tally soft copy materials 2, advanced soft copy material 1 provide చేస్తాను. ఏ రోజుకు సంబంధించిన ఆ రోజు లైవ్ వీడియోస్ మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత మీకు best resume preparation, like 100 మెంబర్స్లో ఉన్న మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా అకౌంటెంట్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది గన్ షాట్ మీరు ప్రిపేర్ చేసుకునే విధానం మనం డిస్కస్ చేస్తాం. అదేవిధంగా AP or Telangana and Telangana like Bengaluru or చెన్నైలో అకౌంటెంట్ జాబ్స్ ఎక్కడున్నా కూడా మనము వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. తర్వాత వాటితో పాటు మీకు day to day updations knowledge అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది.
ఇవి మనం 5000 ప్యాకేజీలో ఇచ్చే డీటెయిల్స్. సో తర్వాత మనకి 8000 ప్యాకేజీలో మనం చూసుకున్నట్లయితే డైరెక్ట్గా Tally company global certification provide చేస్తాం. సో ఇంటర్న్షిప్ చేసినట్టుగా కూడా సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. 1 month original Tally license కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు online assessments, e content, job portal, live recording videos, తర్వాత best resume preparation, advanced Excel ISO certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, life time learning access through direct Tally Education Private Limited. మీకు ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ మీకు మెయిల్ పంపించడం జరుగుతుంది. సపరేట్గా మీకు ఒక పోర్టల్ ఇస్తారు. ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా ఆ జాబ్స్ అన్నీ కూడా వాటిల్లోనే మెన్షన్ చేయడం జరుగుతుంది. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఎంప్లాయర్స్ మీకే కాల్ చేస్తారు. ఏరియా వైజ్గా ఎక్కడెక్కడ ఏం జాబ్స్ ఉన్నాయని సపరేట్గా మీకు పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లోనే మీకు జాబ్స్ కూడా ఉంటాయి. జస్ట్ మీరు అప్లై చేసుకుంటే చాలు. ఇది 8000 ప్యాకేజ్లో మనం ప్రొవైడ్ చేస్తాం. ఫ్రమ్ డే టు డే నుంచే, ఫస్ట్ డే నుంచే మీకు సర్టిఫికేషన్ క్రెడెన్షియల్స్ వస్తాయి, లైసెన్స్ క్రెడెన్షియల్స్ కూడా మీకు రావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు 8000 ప్యాకేజా 5000 ప్యాకేజా అనేది మీ చాయిస్. నా మొబైల్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు డౌట్స్ ఉంటే కాల్ కూడా చేయండి, నేను మాట్లాడతాను. So mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. 5000 మోడల్, 8000 మోడల్ వాట్సాప్ పంపిస్తాను. అవి చూసుకొని మీకు ఓకే అంటే ఇమీడియట్గా అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే క్లాస్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో లిమిటెడ్ సీట్స్ 15, అడిషనల్గా ఒక 5, 20 మాత్రమే ఉంటాయి. ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. ఈవినింగ్ ఇంకా మ్యాక్సిమం ఒక 5 ఎక్స్ట్రా ఇస్తున్నాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. మన way of teaching, way of delivery, మన materials like throughout APR Telangana, India కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. Proper learning way, step 1, step 2, step 3 ఎలా స్టూడెంట్స్కి మనం చెప్తే వాళ్ళకు రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయగలుగుతారు, జాబ్స్లో వాళ్ళే వాళ్ళ యొక్క ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేయగలుగుతారు అనేది కూడా మనం 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
8,000 ప్యాకేజ్లో మనకి 45 డేస్ ఉంటుంది. మనకి 5,000 ప్యాకేజీలో 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది, ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్తో పాటు. Best platform learning Tally Lokesh YouTube channel. అదేవిధంగా మన new channel Tally Prime in Telugu, ఇది కూడా మన యొక్క న్యూ ఛానల్. ఇక్కడ సార్ కోర్స్ ఇండెక్స్ కూడా మీకు వాట్సాప్ చేస్తాను, ఏం నేర్పిస్తారు అనేసి. మనకి Tally Prime 6.1 latest version రీసెంట్గా రిలీజ్ చేశారు. So Lokesh Infotech Institution, Tally authorized training institution and associate partner, sales, service, training, customization ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. సేల్స్, సర్వీసు, కస్టమైజేషన్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అంటే single user license, multi user license కూడా ప్రొవైడ్ చేస్తాము. త్రూఅవుట్ ఏపీఆర్ తెలంగాణ మీ యొక్క క్లయింట్స్ రిక్వైర్మెంట్స్ బట్టి మనం సబ్జెక్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, సాఫ్ట్వేర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మనం సర్వీస్ సపోర్ట్ ద్వారా వాటిని క్లియర్ చేస్తాం, ఆన్లైన్ త్రూ ఆన్లైన్ ద్వారా. ఓకే, సబ్జెక్ట్కి వస్తే manufacturing company, service company, partnership company, trading company, godown stock transfer, purchase order, sales order, purchase quotation, sales quotation, TDS, TCS, GSTR 1 filing, GSTR 3B filing, e-way bill, e invoice. Okay, so తర్వాత మనకి cost centers, payroll management, inventory management, accounting, so multi currency, VAT, GST, debit note, credit note, additional cess, cess. Okay, మనకి trade discount, cash discount, hospital accounting, college accounting, okay, service company, తర్వాత మనకి petrol pump accounting, point of sales, okay, medical store accounting, ఇవన్నీ కూడా విత్ టెక్నికల్ పాయింట్స్తో వితిన్ 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మీరు ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే లెవెల్లో మనం ట్రైనింగ్ అనేది ఇస్తాం. సో గైస్, ఆల్రెడీ మన ఛానల్లో మీరు చాలా వీడియోస్ చూసి ఉంటారు. I think 3000 videos మనం యూట్యూబ్లో పెట్టి ఉంటాం. ఏపీఆర్ తెలంగాణలో యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో, ఆల్రెడీ స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కావచ్చండి.
ఓకే, సో ప్రతీది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు 5000 ప్యాకేజీలో కానీ 8000 ప్యాకేజీలో కానీ జాయిన్ అవ్వచ్చు. లేదు నేను యూట్యూబ్ చూసి నేర్చుకుంటానంటే నా మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. 999తో అమెజాన్లో నా మెటీరియల్స్ ఉంటాయి. సో వీటిని పర్చేజ్ చేసుకోండి. మీరు మనం నేర్పించే సబ్జెక్ట్ అంతా ఈ మెటీరియల్స్లో ఉంటాయి. సో 2 మెటీరియల్స్ మీకు వస్తాయి. సిలబస్ కాపీ, వాటి యొక్క సొల్యూషన్స్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం 2 మెటీరియల్స్ కలిపి 300 పేజెస్తో మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. యా డన్ గైస్, ఇవి మన యొక్క డీటెయిల్స్. మళ్ళీ మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, మీకు నచ్చినట్లయితే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో 6302514887, 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. ఓకేనా? So done guys, thank you, thank you very much. Me Tally Lokesh. Bye.